బీహార్లో ఎన్డీఏ ఘన విజయం సాధించడానికి అనేక కారణాలు. అందులో మోదీ గారు ఉంటారు, అమిత్ షా ఉంటాడు, నితీష్ కుమార్, అలాగే పాస్వాన్. వీళ్ళు కాకుండా ప్రత్యక్షంగా వాళ్ళు ఉంటే పరోక్షంగా యోగి ఆదిత్యనాథ్, హిమంత బిశ్వశర్మ. హిమంత బిశ్వశర్మకి ఆ బీహార్లో ఉన్నటువంటి నార్త్ ప్రాంతమైనటువంటి సీమాంచల్ దాదాపు 24-25 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ కీలకమైనటువంటి ప్రాంతం ఇదంతా కూడా ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. హిందువుల్ని మోటివేషన్ చేయడానికి హిమంత బిశ్వశర్మ చాలా బాగా ఉపయోగపడ్డాడు. హిందువుల ఓట్లన్నీ కూడా కలిసికట్టుగా యూనిటీగా వేయడానికి చాలా కీలకంగా ఉపయోగపడ్డాయి. హిందువులు ఇక్కడ యూనిటీగా ఉన్నారు కాబట్టి ముస్లిం ఓట్లు చీలిపోయాయి. కాంగ్రెస్, ఎంఐఎం, ఆర్జేడీ, జేడీయూ కూడా నలుగురు ముస్లిం అభ్యర్థులను దింపింది. ఇటు కూడా పడ్డాయి, హిందువులతో పాటు ముస్లింలు కూడా పడ్డాయి. అంటే ఈ విధంగా చూసుకున్నట్లయితే హిమంత బిశ్వశర్మకి ఇక్కడ చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది హిందువులు. అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు మొత్తం రోడ్ షోల్లో దుమ్ము దులిపేశారు. ఆయనకి ప్రాంతాలతో సంబంధం లేదు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన బీహార్కి కూడా సగానికి సగం ముఖ్యమంత్రి అనే ఫీల్ అవుతారు చాలా మంది. ఆయన పరిపాలన అలా ఉంటదన్నమాట. ఇంకా చెప్పాలంటే యోగి ఆదిత్యనాథ్ లాంటి ముఖ్యమంత్రి మాకు కావాలి అని బీహార్ ప్రజలు కోరుకుంటారు కూడా. ఆ విధంగా ఉంటుంది ఆయనది అక్కడ ఫ్యాన్ ఫాలోయింగ్. దానివల్ల ఆయన ఎక్కడెక్కడైతే రోడ్ షోలు చేశారో అక్కడ కూడా కీలకంగా మారిపోయింది. ఇలా చాలా కీ రోల్ పోషించారు. గెలుపుకి అనేక కారణాలు, కానీ ఈ భారీ విజయానికి ఏంటి కారణం, ఘన విజయానికి ఏంటి కారణం? బీజేపీ ఎక్స్పెక్ట్ చేయనన్ని సీట్లు, బీజేపీ హైయెస్ట్గా 160కి మించి ఎక్స్పెక్ట్ చేయలేకపోయింది. కానీ ఎన్ని వచ్చాయంటే అన్ని వచ్చి ఎందుకు వచ్చాయి? అటు మహాగఠబంధన్లో సమన్వయం లేకపోయింది, వాళ్ళలో ఒక యూనిటీ లేకపోయింది. ఎవరు ఓడిపోయినా పర్వాలేదు, కాంగ్రెస్ గెలవకూడదని ఆర్జేడీ, ఆర్జేడీ వాళ్ళు గెలవకూడదని కాంగ్రెస్ తీవ్రంగా పనిచేశారు. మరొక వైపు ఏమొచ్చేసి హిందువులందరినీ ఏకం చేయగలిగారు. హిమంత బిశ్వ శర్మ, యోగి ఆదిత్యనాథ్ వీళ్ళందరూ ఏకం చేయగలిగారు. ఇక నితీష్ కుమార్కి ఎలాగో అక్కడ మంచి పేరు ఉంది, ఎందుకంటే జంగిల్ రాజు నుంచి ఆయన కాపాడి రాష్ట్రాన్ని ఒక మంచి సుపరిపాలనకు తీసుకొచ్చాడు. ఆయనకి ఎలాగో నెంబర్ 1 స్థానం అయింది. ఆయన అందులో ఎటువంటి ఇది లేదు. మనకి ఇక్కడ వృద్ధుడిగా కనిపించవచ్చు కానీ ఆయన చాలా మార్పులు చేశాడు, ముఖ్యంగా మహిళల్లో. ఇక మోదీ, అమిత్ షా వీళ్ళిద్దరు కరిష్మా ఎలాగో ఉంది. కరిష్మా వాళ్ళిద్దరూ మాస్టర్ మైండ్, మాస్టర్ ప్లాన్. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ దింపడం, హిమంత బిశ్వ శర్మను దింపడం అది మాస్టర్ ప్లాన్. చంద్రబాబు నాయుడిని కూడా తీసుకువెళ్తామని చాలా మంది అనుకున్నారు. చంద్రబాబు నాయుడినే కాదు, బీజేపీలో ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రిని అక్కడికి తీసుకెళ్ళలేదు. మిగతా వాళ్ళు కేవలం యోగిని, హిమంత బిశ్వ శర్మను మాత్రమే తీసుకెళ్లి ప్రచారం చేయించగలిగారు. ఆ యొక్క ఇది బట్టే ఈ భారీ విజయం, ఘన విజయం.